Audio Jungle.
Hello hi welcome to Swapna's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. అయితే మేము బయటకు వెళ్తున్నాం కదా, దానికోసం ఫుడ్ ప్రిపరేషన్ అయితే అయిపోతుంది. అది చూపిస్తాను నేను ఏం చేశాను. పులిహోర అయితే ఇప్పుడే కలిపాను వేడి వేడిది. ఇదైతే అయిపోయింది. తర్వాత కొద్దిగా పాలకూర పప్పు కూడా చేసేసా, ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చపాతీ అయితే చేయాలి. ఇది చేశాక ఇంకా తర్వాత మేము రెడీ అయిపోయి బయలుదేరిపోతాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫుడ్ అయితే అయిపోయింది. ఇలా ప్యాకింగ్ చేసేసాను క్యాన్లోకి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకెళ్ళిపోవడమే. Hello hi welcome back to our YouTube channel Swapna's kitchen and vlogs. అయితే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మేము మధ్యాహ్నం ట్వెల్వ్కి అయితే స్టార్ట్ అయ్యాము. ట్వెల్వ్ వన్కి అలా స్టార్ట్ అయ్యాము. మాకు మొత్తం ఎయిట్ అవర్స్ జర్నీ అయితే పట్టింది. మా ఊరు నుంచి నిజామాబాద్కి జర్నీ చేయాలి. మళ్ళీ అక్కడ నుంచి బోధన్కి ఒక థర్టీ మినిట్స్ జర్నీ, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో థర్టీ మినిట్స్ గుట్టకి వెళ్ళాలన్నమాట. మాకైతే నైట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి లెవెన్ అయింది. ఇంకా తర్వాత అక్కడ రూమ్ అయితే తీసేసుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. అయితే పెద్దగుట్ట స్వామికి ఇష్టమైన మలిదలు చేస్తున్నాము. ఇక్కడ నేను మా అక్క చేస్తున్నాము. ఆయనకి ప్రసాదం అయితే పెట్టాలన్నమాట. అలాగే బగారన్నం కూడా చేయాలి. అవే మేము ప్రిపేర్ చేస్తున్నాం, నేను మా అక్క కలిసి. నేను ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం చిన్నప్పుడు వెళ్ళాను మా అమ్మ వాళ్ళతో. అప్పుడు చాలా చిన్నగా ఉన్నాను, మేబీ థర్డ్ ఆర్ ఫోర్త్ క్లాస్లో ఉండొచ్చు నేను. ఆ టైంలో వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి నేను బగారన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇది కూడా ప్రసాదంగా తీసుకెళ్ళాలి ఆ దేవుడికి. ఇదైతే చేసేస్తున్నాము. మీలో ఎంతమంది వెళ్ళారు అసలు తెలుసా పెద్ద గుట్ట అనేది? చాలామందికి తెలియదంట. మాకు మా అమ్మ వాళ్ళ విలేజ్కి అయితే చాలా దగ్గర, ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుండొచ్చు. కానీ మా అత్తగారి ఇంటి నుంచి చాలా దూరం. చెప్పాను కదా, ఎయిట్ అవర్స్ జర్నీ అయితే పట్టింది మాకు. ఇక్కడ ఏంటంటే గుండాలు అవేం ఉండవు మనం స్నానం చేయడానికి. ప్రతి గుళ్ళో గుండం లాంటిది ఉంటుంది కదా, ఇక్కడ అలాంటిది ఉండదు. ట్యాప్స్ కిందే అంటే నార్మల్గా చేసుకోవడమే. కానీ చలికాలం కాబట్టి వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఎంత ఎండ వచ్చినా ఆ వాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టినంత కూల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇంకా అందరం అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా పైకి గుట్ట పైకి వెళ్తున్నాము. ఇక్కడ పక్కన స్వామివారికి ఏమేమైతే పెట్టాలో అవన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం ఫ్యామిలీ అందరము.
ఇగో పైన ఉంది కదా, అక్కడికి ఎక్కాలి ఇప్పుడు. ఇంకా మేము స్టార్ట్ కూడా చేయలేదు.
ఇట్లా ఇంకో ఇప్పుడే మళ్ళీ ఇట్లా అయితే మంచిగా అక్కడనే ఫుల్ పూలు కొనుక్కోవచ్చు.
చూపి ఇగో వచ్చాము పెద్ద గుట్టకి. హజరత్ సయ్యద్ షాదుల్లా హుస్సేన్ బాబా దర్గా, దీన్ని బడా పహాడ్ అంటాడు. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి.
ఇంకా ఇక్కడ నుంచి అయితే పైకి ఎక్కాలి. స్టెప్స్ దూరం దూరం ఉండడం వల్ల కొంచెం విసుగు అనేది రాదు. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ చుట్టుపక్కల కనిపించేదంతా జంగలే, మొత్తం అడవి ఉంటుంది. ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది మనకు. స్టెప్స్ మాత్రం ఒక
అక్క హాయ్.
hi.
four hundred to five hundred ఉండొచ్చు, మరీ అంత ఎక్కువ అనిపించదు మాకు. కింది నుంచి పైకి వెళ్ళి పై నుంచి కిందికి వచ్చేంత వరకు మాకు టూ అవర్స్ అయితే పట్టింది. దర్శనం కూడా తొందరగా అయిపోయింది, ఎందుకంటే ఎక్కువ ఎవరు లేరు. మామూలుగా అయితే ఫ్రైడే అయితే ఎక్కువ ఉంటారు. ఆ రోజు చాలామంది వస్తారంట. కనీసం అసలు నడవడానికి ప్లేస్ కూడా ఉండకుండా ఉంటారంట, అంతమంది జనాలు ఉంటారు.
మొత్తం అడవి కదా, మొత్తం అడవి.
ఇక్కడ కోతులు ఉన్నాయి, కొండెంగలు, మేకలు, ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి. కానీ అవి ఎవ్వరికీ హాని చేయవు. వాటికి కూడా అలవాటు అయిపోయినట్టుంది మనుషుల మధ్య తిరగడం. అవి ఎవరిని ఏమనవు. మనం కావాలంటే వాటికి పక్కనే ఉన్న వాళ్ళు అమ్ముతారనమాట పుట్నాలు అవన్నీ, అవి మనం వాటికి తినిపించవచ్చు. అవి అసలు ఏమీ అనవు. కాకపోతే కొబ్బరి అవి ఉంటే మాత్రం కొంచెం మీదకి వచ్చేస్తాయి, కానీ మనల్ని అయితే ఏం చెయ్యవు.
స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్.
తట్టలు కూడా తాకుతున్నాయి.
ఇగో తిట్టున్నాయి. ఇవన్నీ భరించుకోవాలి బిడ్డలారా అంటున్నారు దేవుడు. బిడ్డ రావాలి.
సగం దూరం అయితే వచ్చాము. ఇక్కడ అన్నీ కొండెంగలు ఉంటాయి చూడండి. ఒకప్పుడు అవి చూస్తే ఎంత భయం వేసేదో, కానీ ఇక్కడ చూసాక భయం అంతా పోయింది. నిజంగా అవి ఎంత బాగున్నాయంటే, మాకు ఒక సంఘటన కూడా జరిగింది ఇక్కడ. మా అక్క చేతిలో మలిద ముద్దలు ఉండే, అది జస్ట్ వచ్చి ఆ చేతుల్ని ఇలా మెల్లగా తీసి ఆ మలిద ముద్దలు తీసుకొని వెళ్ళిపోయింది. కనీసం అది గీకడం కానీ రక్కడం కానీ అసలు ఏం చేయలేదు. నిజంగా భలే అనిపించింది వాటిని చూస్తే. ఇంకా మధ్య మధ్యలో అలా కూర్చొని మళ్ళీ వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో మంచు చూడండి, అంత చలిగా ఉంది అక్కడ.
ఎవరికైనా ఈ పెద్దగుట్ట స్వామి గురించి తెలియకపోతే ఒక్కసారి బాబా షాదుల్లా చరిత్ర అని చూడండి. అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది. ఆయన ఎందుకు ఈ గుట్ట పైకి వచ్చాడు, ఇంత పైకి ఆయన ఎలా వెళ్ళాడు, ఆయన మహిమలన్నీ మనకి ఆ దాని ద్వారా తెలుస్తుంది. మేము కూడా మా మామయ్య చూపించాడనమాట దీని గురించి, మాకు అంత తెలీదు. తర్వాత అది విన్నాక నిజంగా మంచిగా అనిపిస్తుంది. అంత ఇంత గుట్టపైకి ఆ టైంలో ఆయన ఎలా వచ్చాడు, అది కూడా గుర్రం పైన వచ్చాడంట. ఈ గుట్ట పైకి వచ్చి ఆగిపోయాడు. అదొక చరిత్ర ఉంది, చాలా బాగుంటుంది. ఎవరైనా వినని వాళ్ళు ఉంటే వినండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. బాబా షాదుల్లా అనే స్వామివారు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆ కాలంలో ఆయన పేదవారికి ఎంతో సహాయం చేసేవాడంట. తన దగ్గరున్న ధనము, డబ్బు అన్నిటితో చాలామందికి సహాయం చేసేవాడంట. ఒకానొక సందర్భంలో ఆయన మీద రాజులు ఉంటారు కదా, అప్పటి రాజులు ఆయన మీద దొంగతనం అనే నేరాన్ని మోపడం వల్ల దాని నుంచి తప్పించుకొని ఈ గుట్ట పైకైతే వచ్చాడంట. అప్పుడు ఆయనకు గుర్రం ఉండేది ఆయన వాహనంగా. అలా ఈ కథ అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి మీరు వినండి, నిజంగా బాగుంటుంది. చాలా మహిమగల స్వామి ఈయన, చాలా సత్యం గల దేవుడంట. మీరు కూడా ఒకసారి వినండి తెలియని వాళ్ళైతే. ఇక్కడ ఏంటంటే దీర్ఘకాలంగా బాధపడుతున్న సమస్యలు ఉంటాయి కదా, అలా గాలి సోకడం కానీ, ఏదో పిచ్చి పిచ్చిగా అవ్వడము, లేదా పిల్లలు పుట్టకపోవడం లాంటివి ఉంటే మాత్రం ఇక్కడికి తీసుకొచ్చి ఉంచుతారంట కొన్ని రోజులు. అంటే పిచ్చి పిచ్చిగా చేసే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఉంచుతారంట. అలా ఉంచిన కొద్దీ వాళ్ళలో ఉన్న శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయంట. వాళ్ళు మళ్ళీ మంచిగా అయిపోతారంట ఇక్కడ. ఇదైతే లోపలండి, ఆడవాళ్ళకైతే లోపల ఎంట్రీ ఉండదు, జస్ట్ మనం ఆ ముంగట వరకే. లోపలికైతే మగవాళ్ళకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది. ఇంకా తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. మేము పెద్దగుట్ట స్వామికి కూడా తలనీలాలు ఇస్తామని మొక్కాము. మా ఆయన మా ఇద్దరు పిల్లలు అయితే చేయించుకున్నారు. ఇంకా తర్వాత ఇక్కడ దర్గాకి ఎదురుగానే ఒక గుర్రం విగ్రహం ఉంటుంది, ఇదే అది. దీంట్లో మనం ఏదైనా కోరికలు కోరుకొని కాయిన్ దానికి ఇలా పెట్టాలి. అది అతుక్కుంటే మన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. నేను మనసులో కోరుకొని పెట్టాను. ఒక టూ త్రీ సెకండ్స్కి అది అతుక్కుంది. చాలా హ్యాపీ అనిపించింది.
అలాగే ఆ గుర్రం కింది నుంచి వెళ్తే మనకు ఏదైనా సమస్యలు, మన లోపల ఏదైనా మానసికంగా కానీ ఏదైనా బాధపడుతుంటే అవన్నీ దూరం అవుతాయంట. ఇంకా నేను పిల్లలమైతే దీని నుంచి బయటకు వస్తున్నాము. ఇక్కడ ప్రతిదానికి డబ్బులండి, అదైతే కామన్ అయిపోయింది ప్రతి దగ్గర. మనము డబ్బులు వేస్తేనే అవన్నీ చేయాలని రూల్ పెడుతున్నారు. అదొక్కటే కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకంతేనండి, మా దర్శనం అయితే అయిపోయింది. చాలా తొందరగా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత కిందికి అయితే వెళ్ళిపోతున్నాము. తర్వాత నేను కిందికి వెళ్ళాక వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, మర్చిపోయా. ఎందుకంటే కొంచెం చలికి ఆ క్లైమేట్కి కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా తర్వాత మేము ఏం షూట్ చేయలేదు. ఇంకా మేము రిటర్న్ ఆ రోజే వెళ్ళిపోతున్నాము. ఏంటంటే ఈసారి నైట్ బయలుదేరిపోయాము. ఎందుకంటే డే టైంలో బయలుదేరితే నైట్ అయిపోతుంది మేము వెళ్ళేసరికి, ఇంకా పిల్లలతో కష్టమని ఆ రోజు మేము నైట్ నైన్ కల్లా రిటర్న్ అయ్యాము. మేము ఇంటికి వెళ్ళేసరికి త్రీ అయిపోయింది. అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ అయిందనమాట. చుట్టుపక్కలంతా ఇలా అడవిలాగా ఉంటుంది. ఇలా వచ్చే దారిలో అక్కడ కొండెంగలు ఉన్నాయి, వాటితోటి ఫోటోలు దిగుతున్నారు. అవి ఒక దగ్గర ఉండవు కదా, వాటికి అలా పుట్నాలు కొనుక్కొని మరీ తినిపించి వాటితో ఫోటోలు అలా దిగుతున్నారనమాట.
ఆమె భయపడుతుంది.
నిజంగా అవి అసలు ఎవరిని ఏం అనట్లేదు, మన పక్క నుంచే వెళ్తున్నాయి కానీ ఎవరిని ఏమనవు. కనీసం బెదిరించను కూడా బెదిరించట్లే ఎవరిని. అంతే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.